Chittoor updatenews కి స్వాగతం. ఈ రోజు విడుదల చేసిన ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలలో శ్రీ విద్యా వికాస్ కళాశాల విద్యార్థులు అత్యద్భుత ఫలితాలను సాధించారని కళాశాల కరస్పాండెంట్ M Prakash Chandra Reddy తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జూనియర్ బైపీసీ విభాగంలో ఎంఎస్ జ్యోత్స్న నాలుగు వందల నలభైకి నాలుగు వందల ముప్పై ఐదు మార్కులు సాధించి State second rank, Town first rank, M Nikhita నాలుగు వందల నలభైకి గాను నాలుగు వందల ముప్పై ఒక్క మార్కులు సాధించి స్టేట్ ఆరవ ర్యాంకు మరియు సీనియర్ ఎంపీసీ విభాగంలో గజశివాని తొమ్మిది వందల ఎనభై నాలుగు మార్కులు సాధించిందని, అలాగే సిఈసి విభాగంలో ఎం సాన్యశ్రీ తొమ్మిది వందల డెబ్బై మూడు మార్కులు సాధించారని తెలిపారు. ఇటువంటి అత్యుత్తమ మార్కులు సాధించిన విద్యార్థులను కళాశాల principal K C Madhumurthy, Vice principal K V Raju, A O Gopi మరియు అధ్యాపక బృందం అభినందించారు.
ఈరోజు విడుదల చేసిన ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాల్లో మా శ్రీ విద్యా వికాస్ విద్యార్థులు అద్భుత ఫలితాలు సాధించారు. ఫస్ట్ ఇయర్ బైపీసీ విభాగంలో ఎంఎస్ జ్యోత్స్న నాలుగు వందల నలభై మార్కులకు గాను నాలుగు వందల ముప్పై ఐదు మార్కులు సాధించి టౌన్ ఫస్ట్ మరియు స్టేట్ సెకండ్ ర్యాంక్ సాధించింది. అలాగే నిఖిత నాలుగు వందల ముప్పై ఒక్క మార్కులు సాధించి స్టేట్ సిక్స్త్ ర్యాంక్ సాధించింది. అలాగే ఎంపీసీ విభాగంలో సీనియర్ ఎంపీసీ విభాగంలో గజశివాని వెయ్యి మార్కులు గాను తొమ్మిది వందల ఎనభై నాలుగు మార్కులు సాధించింది. అలాగే సిఈసి విభాగంలో థౌజండ్ గాను నైన్ సెవెంటీ త్రీ మార్క్స్ సాధించి సన్యశ్రీ టౌన్ ఫస్ట్ సాధించింది. ఇటువంటి అద్భుతమైన మార్కులను సాధించిన మా విద్యార్థులకు నేను ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నాను. ఇటువంటి మంచి మార్కులు రావడానికి బాగా విశేషంగా కృషి చేసిన, బాగా చదువు చెప్పిన మా యొక్క అధ్యాపక బృందానికి మరి మరి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ రిజల్ట్స్ వెనుక మా యొక్క పేరెంట్స్ ప్రోత్సాహం కూడా ఉంది. ప్రతి సంవత్సరం కూడా మా పేరెంట్స్ మా వెన్నుదన్నుగా నిలిచి మాకు ఉత్తమ ఫలితాలు రావడానికి కృషి చేస్తున్నారు. అలాగే మన కాలేజీని ఒక మంచి పొజిషన్లో పెడుతున్నారు. సో ఇటువంటి ఫలితాలను రాబోయే ఈ ఎంసెట్లో కానీ లేదా జేఈ మెయిన్స్లో కానీ పునరావృతం చేస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
Studying M P C in Sri Vidya Vikas Junior College. I have got nine eighty-four in recent I P E exams conducted in March two thousand twenty-five. This achievement is not just mine, it is a reflection of encouragement and support from all my teachers, parents and my dear friends.
Preparing for the exams was tough but rewarding experience. Thanks to all my teachers who have guided me with their wisdom and passion for teaching. I strongly believe in this quote, don't challenge your limit, limit your challenges. I have to become, I aim to become an I A S in my future. Thank you.
I am M. Joshna, studying B I P C in, in Vidya Vikas College. I got four thirty-five out of four forty. Thanks for my teachers to guide me and thanks and thanks for, for my parents to support me. I have to become a doctor.
Studying in, in uh, Sri Vidya Vikas Junior College in Kongaredpalli. I secured a good rank in uh, inter, inter exams conducted in March twenty twenty-five. This is an achievement not only uh, succeeded by not only by me. The teachers also uh, encouraged me for a lot. The teachers are friendly and good, good and uh, as same like as a friends as to us. I proud to uh, say uh, our college uh, continue this rank till until this college is there.